మీ కొడుకుతో ఒకసారి మాట్లాడాలి.
ఏ లేదు లేదు లేదు, కలవడానికి కుదరదు, చాలా బిజీ వాడు.
ఒక్కసారి పిలవండి ప్లీజ్.
చాలా బిజీ, కుదరదు.
వెళ్ళొస్తాను నాన్న.
నిన్ను కలవడానికి నదీం అంకుల్ వచ్చినారు.
నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావేమో అడుగుదామని వచ్చినాను బాబు.
నేను మీ కూతుర్ని పెళ్లి చేసుకోవడమా? అంకుల్, మీకు గుర్తుందో లేదో, నేను పనికి పోకుండా నా ఫ్యాషన్నే ఫాలో అవుతున్నప్పుడు మీరే నాకు అనరాని మాటలన్నీ అన్నారు, బేకార్గా ఉంటావు అది ఇది అని. ఇప్పుడు వచ్చి నా కూతుర్ని పెళ్లి చేసుకో అని అడుగుతారా? కుదరదు అంకుల్.
ప్లీజ్ బాబు, ఆ మాటలన్నీ మర్చిపో.
లేదు లేదు, కుదరదంటే కుదరదు అంకుల్. లేదు అంకుల్, లేదు అంకుల్.
రే రే రే, పెద్దలతో మట్టంగా మాట్లాడరా, సరిగ్గా మాట్లాడరా.
నన్ను అవమానించారు. వద్దు అంకుల్, వద్దు వద్దు వద్దు.
రే రే రే, 13,000 శాలరీ అంట, కియాలో ఉద్యోగం అంట. వాళ్ళ అమ్మాయి రికమెండేషన్ చేసి ఇప్పిస్తా ఉండేది. ఇంకా ఎన్ని రోజులు బేకారుగా ఉంటావురా? ఒప్పుకోరా, అంకుల్కి చెప్పురా పోతానని. చెప్పురా అంకుల్కి కియాలో పోతానని. ఒప్పుకోరా, చెప్పురా అంకుల్కి పోతానని. చెప్పరా, చెప్పరా అవునని చెప్పరా.
పోతాను అంకుల్.